సింహపురి, నా నెల్లూరు, నేను తిరిగిన ట్రంకురోడ్డు, నేను తిరిగిన నర్తకి సెంటర్, ఎప్పుడు నెల్లూరులో ఇంత ఉద్వేగం, ఇంత గుండె పగిలేలా, గుండె లోతుల్లో నుంచి ఇంత అపూర్వమైన స్వాగతం, ప్రేమాభిమానం మీరు మాకు చూపుతారని నేను కలలో కూడా ఊహించలేదని నెల్లూరు నగరం నర్తకి సెంటర్లో జరిగిన బహిరంగ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నా నెల్లూరు, నేను తిరిగిన ట్రంకురోడ్డు, నేను తిరిగిన నర్తకి సెంటర్, ఎప్పుడు నెల్లూరులో ఇంత ఉద్వేగం, ఇంత గుండె పగిలేలా, గుండె లోతుల్లో నుంచి ఇంత అపూర్వమైన స్వాగతం, ప్రేమాభిమానం మీరు మాకు చూపిస్తారని నేను కళ్ళ కూడా ఊహించిన. తరం మారుతోంది, కొత్త తరం వస్తుంది అనడానికి సంకేతం ఇదే. ఆడపడుచులు, పెద్దవాళ్ళు, యువత అందరూ ఈరోజు మా బయటకు వచ్చారు. నేను మీకు మాటిస్తున్నా, కొత్త ప్రభుత్వం వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది. మన భవిష్యత్తుకి మీకు అండగా ఉండటానికి, మీకు బంగారు బాట వేయడానికి, మీకోసం పోరాటం చేయడానికి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి మీకు అండగా నిలబడటానికి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi Bomma centre మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.